M NEWS కు స్వాగతం. పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ వ్యవహారంపై కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు D C C B bank chairman Tummala Babu clarity ఇచ్చారు. ఇప్పటివరకు పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగాను జనసేన పార్టీ సమన్వయ కమిటీ సభ్యులుగా కొనసాగిన మర్రెడ్డి శ్రీనివాసరావుకు అనపర్తి నియోజకవర్గం పూర్తి బాధ్యతలు అప్పచెప్పినట్లు తుమ్మల బాబు పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా సమన్వయ కమిటీ సభ్యులుగా ఎటువంటి బాధ్యతలు ఉండవని తెలియజేశారు. అదేవిధంగా యువ నాయకత్వాన్ని ప్రోత్సహించే అంశంతో భాగంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఓదూరి కిషోర్ ను సమన్వయ కమిటీ సభ్యులుగా నియమించినట్లు తుమ్మల బాబు తెలిపారు. కాగా ఇక నుండి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయ కమిటీ సభ్యులుగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీ హరిప్రసాద్, తుమ్మల రామస్వామి, పెండం దొరబాబు, ఓదూరి కిషోర్ కొనసాగనున్నారు.
ఇన్ఛార్జ్ గారు మార్పు అది కాదు, ఆయన ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అనపర్తి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని అభివృద్ధి చేసే దిశగా ఆయనకి అక్కడ స్థానికుడిగా అక్కడ దగ్గరగా అందుబాటులో ఉండడం కోసం ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గంలో కూడా మాకు ఇన్ఛార్జ్ కావాలని అక్కడ కోరుతూ ఉన్నారు. దాని మీదట పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు ఫైవ్ మ్యాన్ కమిటీగా ఇక్కడ అంటే ఇక్కడ నేను డిసిసిబి చైర్మన్గా నేనున్నాను, జిల్లా అధ్యక్షుడిగా నేనున్నాను. అలాగే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు అందుబాటులో ఉన్నారు, ఎక్స్ ఎమ్మెల్యేగా దొరబాబు గారు ఉన్నారు. యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోనే ఈ రోజు ఒక యువకుడిని ఓదూరు కిషోర్ గారిని కూడా ఈ కమిటీలో తీసుకోవడం జరిగింది. అలాగే డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు ఉప్పాడ కొత్తపల్లి మండలం నుంచి జరిగింది. కానీ ఇదేమి ఎవరిని తప్పించడం కాదు, ఇన్ఛార్జీలను తొలగించడం కాదు, అందరికీ బాధ్యతలు అప్పచెప్పించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జనసేన పార్టీ ఉండాలనే ఉద్దేశం తప్పించి ఇది ఎవరు తొలగించారనేటువంటిది అవాస్తవం. వారికి పూర్తి బాధ్యతలు అనపర్తి నియోజకవర్గంలో అప్పచెప్పడం జరిగింది.
మనస్ఫూర్తి
పార్టీ అధినాయకుడు ఏది చెప్పినా మనస్ఫూర్తిగా పనిచేయవలసిందే. అందులోని జనసేన పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తలు నాయకులు ఉంటారు. పార్టీ నాయకుడి మాట మా అందరికీ శిరోధార్యం. నన్ను ఎక్కడికి వెళ్ళవాలన్నా వెళ్ళాలి.
అది కాదు అది కాదు సార్, ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇన్ఛార్జా కాదా?
కాదే అది
నౌ ఇప్పుడు is not incharge.
అలాగే ఐదు ఐదుగురు సభ్యుల కమిటీలో ఉన్నారా లేదా?
ఐదుగురు కమిటీ సభ్యులు లేరు. ఆయన
అంటే ఇక్కడి నుంచి తొలగించినట్టే కాదండి.
తొలగించడం కాదు, వేరే పని బాధ్యత. మీరు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో చూస్తున్నారు, మీ అధిక నాయకత్వం వెళ్ళి కాకినాడ కవర్ చేయమంటే దాన్ని తొలగి టీవీ నైన్ తొలగించినట్టు కాదు కదా.
అంటే మళ్ళీ ఇక్కడికి వస్తారన్నా
మళ్ళీ
అది మళ్ళీ ఇక్కడ అవసరం ఉంది, ఆయన అవసరం ఉందంటే ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు.
నేను వచ్చి మళ్ళీ ఇన్ఛార్జ్ చేస్తాను
ప్రస్తుతానికి ఏ బాధ్యత లేదండి పిఠాపురం సంబంధించి.
ప్రస్తుతం పిఠాపురం సంబంధించి ఏ బాధ్యత లేదు, ఆయన అనపర్తి నియోజకవర్గం పూర్తి బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి.
అన్నా.
అందరికీ ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచనల ప్రకారం, ఆయన ఆదేశాల ప్రకారం ఈ పిఠాపురంలో ఫైవ్ మెన్ కమిటీ ఏవైతే వేశారో ఆ కమిటీలో నాకు నన్ను భాగస్వాములు చేసిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మా అందరికీ కూడా జనసేన జనసే జనసేన పార్టీ అలానే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ, ఎంపీ గారికి, మా పెండెం దొరబాబు గారికి, మా డిసిసిబి చైర్మన్ గారికి, అలానే హరిప్రసాద్ గారికి, కమిటీ సభ్యుల్లో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే మా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో గతంలో ఏం జరిగిందో అది పక్కన పెడితే ఈ రోజు నుంచి కూడా మా ఫైవ్ మెన్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ అందరితో సమన్వయం చేసుకుంటూ జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, జన సైనికులందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తామని అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.